ఓం జై శ్రీరామ్. దశరథ మహారాజు తిరిగి స్వర్గమునకు వెళ్ళిపోయిన పిమ్మట పాకశాసనుడైన దేవేంద్రుడు అంజలి ఘటించియున్న శ్రీరామునితో మిగుల సంతోషముతో ఇట్లు వచించెను. శత్రు సంహార దక్షుడైన రఘురామ, దివ్యమైన నీ దర్శనముతో మేము ఎంతయో సంతసించితిమి. ఇప్పుడు నేను మీకు చేయవలసిన సహాయమును గూర్చి తెలుపుము అని పలికెను. పిమ్మట తన ధర్మపత్నియగు సీతాదేవి తోడను తమ్ముడియగు లక్ష్మణుని తోడను కూడియున్న శ్రీరాముడు అంజలి ఘటించి దేవేంద్రునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. దేవేంద్ర, వాగ్విశారద, మాయందు నీకు ప్రీతియున్నచో నా మనస్సులోని మాటను తెలిపెదను. నీ వాగ్దానము ప్రకారము తోడ్పడుము. నా కొరకై యుద్ధమున సాహసముతో పోరాడి అసువులను అర్పించిన వానర యోధులందరినీ పునర్జీవితులను గావింపుము. ప్రాణులను సైతము లెక్కింపక నాకు ప్రియమును గూర్చుటయందే నిరతులైన వానరులు ఎల్లరును నా నిమిత్తమై తమ భార్యాపుత్రులను విడనాడి వచ్చిరి. మృత్యుపాలైన వానరులు నీవు అనుగ్రహించినచో సజీవులై మరలా తిరిగి తమ వారిని సంతోషముతో కలుసుకుందురుగాక. మానదా ఇంద్ర, వానర యోధుల, గోలాంగూల శ్రేష్ఠుల, భల్లూక వీరుల గాయములు మాన్పి వారిని ఆరోగ్యవంతులని గావింపుము. వారు ఎప్పటివలే బలపరాక్రమ సంపన్నులై సంతోషముతో ఉండగా చూడవలెనని నా ఆకాంక్ష. ఇంకను వానరులు ఉండెడి చోట సర్వకాలములయందును మధుర ఫలములు, కందమూలములు, నిర్మలమైన నదీ జలములు అందుబాటులో ఉండునట్లు చూడుము అని పలికెను. మహాత్ముడైన శ్రీరాముని యొక్క వచనములు వినిన పిమ్మట మహేంద్రుడు ఆ ప్రభువునకు ప్రీతి కలుగునట్లుగా ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. నాయనా రఘువర, వానరాధులను బ్రతికింపుమని నీవు కోరుట వలన వారి ఎడ నీకు గల వాత్సల్యమే గాక నీ ఔన్నత్యము కూడా వెల్లడి అగుచున్నది. నేను ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండెడి వాడను కనుక నీవు కోరినట్లే తప్పక జరుగును. రామ, రణరంగమున శిరస్సులు బాహువులు తెగిపోయి రాక్షసులచే వధింపబడిన వానర వీరులు, భల్లూక యోధులు, గోపుచ్చ శ్రేష్ఠులు పునరుజ్జీవితులు అగుదురు.
గాయములు మాని వారు చక్కని ఆరోగ్యముతో విలసిల్లుదురు. ఎప్పటివలె బల పౌరుష సంపన్నులగుదురు. వానరాది యోధులెల్లరను నిద్ర నుండి మేల్కొని రీతిగా లేచెదరు. వారందరూ బంధుమిత్రుల తోడను, తమ తమ వంశజుల తోడను, భార్యాపుత్రుల తోడను సుఖ సంతోషములతో హాయిగా వర్ధిల్లుదురు. కోదండరామ, అన్ని కాలముల యందును వృక్షములు రంగురంగుల పువ్వులతో మధురములగు ఫలములతో విలసిల్లుచు కలకలలాడుచుండును. నదులన్నీయును నిర్మలమైన జలములతో ప్రవహించుచుండెను అని ఇంద్రుడు పలికెను. పిమ్మట అసువులను కోల్పోయి సమర భూమి యందు పడియున్న వానరాది ప్రముఖుల గాత్రములపై గల గాయములు మటుమాయమయ్యను. పోయిన ప్రాణములు తిరిగి వచ్చెను. అప్పుడు వారందరూ గాఢ నిద్ర నుండి లేచిన రీతిగా లేచిరి. పిదప వానరాదులు రణరంగమును నందున్న అచట ఉన్న వానర వీరులను చూచి ఆశ్చర్యపడుచు ఏమి జరిగినది అని నుడివిరి. పిదప వారు ఎల్లరూ ఆ రామచంద్ర ప్రభువునకు ప్రణమిల్లిరి. అంతటా ప్రముఖ దేవతలందరూ సఫల మనోరథుడై లక్ష్మణునితో కూడియున్న శ్రీరాముని దర్శించి ఆ స్వామిని స్తుతించి ఇట్లు పలికిరి. రఘువీర, అయోధ్యకు బయలుదేరుము. తమ తమ స్థానములకు చేరుటకై వానరాదులకు అనుజ్ఞయుము. నీకై పరితపించుచున్నదియు అగు ఈ సీతాసాధ్విని ఊరడింపుము. పరంతప, అయోధ్యకు చేరగాని మాతృదేవతలందరికీ మహాత్ముడైన శత్రుఘ్నుని ఓదార్పుము. నీ ఎడబాటు వలన తాపస వ్రతములను అవలంబించుచున్న భరతుని చేరదీయము. పిమ్మట పట్టాభిషిక్తుడివై యోగక్షేమములను ప్రస్తావించుచు పౌరులను సంతోషపెట్టుము అని పలికి సూర్య తేజస్సుతో విరాజిల్లుచున్న విమానములపై సంతోషముతో దేవతలందరూ స్వర్గమునకు వెళ్ళిరి. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణ సమేతుడై సమస్త దేవతలకు నమస్కరించి సకల వానరులకును విశ్రాంతి గైకొనుటకు శిబిరములకు వెళ్ళుమని ఆజ్ఞాపించెను. అంతటా వానర సైన్యముల అన్నీను రామలక్ష్మణుల పర్యవేక్షణలో సురక్షితముగా ఉండెను. అందరు వీరులెల్లరను సంతోషముతో విలసిల్లుచుండిరి. రాఘవుని విజయముతో ఆ సేనకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు కలిగెను. బ్రహ్మాది దేవతలు తమ తమ స్థానములకు వెళ్ళిన పిదప శత్రు సంహార సమర్థుడైన శ్రీరామచంద్ర ప్రభు రాత్రి అంతయు హాయిగా విశ్రమించి ప్రాతకాలమున ప్రశాంతముగా మేల్కొనెను. అంతటా విభీషణుడు జయ జయ ధ్వనులతో ఆ స్వామిని చేరి ప్రాంజలి అయి కుశల ప్రశ్నలు అడిగిన పిమ్మట ఇట్లు వచించెను. రఘువర, స్నానము కొరకై నిర్మల జలములు, మైపూతలకై కుంకుమాదులు, మేలైన వస్త్రాభరణములు, మంచి గంధములు, దివ్యములైన వివిధములగు హారములు నీ కొరకు సిద్ధముగా ఉన్నవి. పద్మాక్షులైన ఈ అంతఃపుర స్త్రీలు అలంకారములను చేయుటలో ఆరితేరిన వారు. నీ సేవకే వేచియున్న ఈ స్త్రీలు యథావిధిగా నీ స్నానాది కార్యక్రమమును ఆచరింతురు. నాపై అనుగ్రహం ఉంచి వీరి సేవలను అందుకొనుడు అని పలికెను. విభీషణి పలుకును విన్న శ్రీరాముడు అతనితో ఇట్లు వచించెను. మిత్రమా, నీవు సుగ్రీవాది ప్రముఖ వానరులను స్నానాదులకై ఆహ్వానింపుము. మా భరతుడు ధర్మాత్ముడు, సుఖములను పొందవలసిన వాడు, సుకుమారుడు, మహాబాహువు, ధర్మనిరతుడు, సత్యసంధుడు, ప్రతిజ్ఞకు కట్టుబడి ఉన్నవాడు, నాకై నిరీక్షించుచు తాపస వృత్తిలో ఉన్నవాడు. అట్టి కైకేయి పుత్రుని కలుసుకొనకుండా స్నానాధికములు గాని వస్త్రాభరణాదులను గాని ధరించుటకు గాని నాకు సమ్మతము కాదు. నేను ఈ వనవాస దీక్షతోనే శీఘ్రముగా అయోధ్యకు తిరిగి వెళ్ళవలను. మిగులు దూరముగా ఉన్నందున ఈ అయోధ్య ప్రయాణము కూడా కష్టసాధ్యము. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మటే విభీషణుడు ఆ స్వామికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. మహారాజు కుమారా, నిన్ను ఒక్క దినములోనే అయోధ్యకు చేర్చగలను. నీకు భద్రమగుగాక. నా కడ సూర్యుని తేజస్సుతో విలసిల్లడి పుష్పకము అను విమానం గలదు. అది మా సోదరుడైన కుబేరునిది. రావణుడు అతని యుద్ధమును జయించి బలవంతముగా దానిని లంకకు తీసుకుని వచ్చాను. అది దివ్యమైనది, శ్రేష్టమైనది, యజమాని కోరికను అనుసరించి పయనింపగలదు. నిరుపమాన పరాక్రమశాలి రామ, మీ ప్రయాణమునకై అది సురక్షితముగా ఇచటనే ఉన్నది. అది మేఘము వలె ఆకాశమును వేగముగా సాగిపోగలదు. నీవు ఎట్టు దిగులును లేకుండా ఆ విమానముపై అయోధ్యకు చేరవచ్చును. నీ అనుగ్రహమునకు పాత్రుడైనచో నీ భక్తుడినైన నన్ను మరవకుందువుగాక. ప్రాజ్ఞ, నాయందు నీకు మిత్రభావమున్నచో సోదరుడైన లక్ష్మణునితో నీ ధర్మపత్ని అయిన సీతాదేవితో కూడి ఇక్కడనే కొంతకాలము ఉండము. రామ, సైన్యముతో మిత్రులతో కూడియున్న నిన్ను నేను నిండు మనస్సుతో సేవించిన పిమ్మట నీవు వెళ్ళవచ్చును అని పలికెను. రఘురామ, నీ యందుగల ప్రేమాదరములతో మైత్రీభావముతో ఈ విధముగా నేను పలుకుచున్నాను. నా సత్కారములను గ్రహింపుము, ఇది నా ప్రార్థన అని పలికెను. విభీషణుడిట్ల పలికిన పిమ్మట సమస్త వానరులు రాక్షసులు వినునట్లుగా శ్రీరాముడితో అతనితో ఇట్లు అనిను. శత్రు సంహారం నందు దక్షుడు అయిన ఓ విభీషణ సౌమ్య, గాఢమైన సహృద్భావముతో మనస్ఫూర్తిగా నీ వనర్చిన సహాయ సహకారములకు అందించిన అండదండలకును నేను ఎంతయో సంతుష్టుడినైతిని. ఇవన్నీయును నీవు నాకొనర్చిన పూజలే సుమా. ఇది నీ ప్రార్థనను త్రోసిపుచ్చటం ఏమాత్రము కాదు. నా ప్రియమైన సోదరుడు భరతుని చూచుటకై నా మనస్సు ఎంతో తొందరపడుచున్నది. నేను చిత్రకూటమున ఉన్నప్పుడు అతడు నా కడకు వచ్చి ప్రణమిల్లి వినయముతో, అన్నా, వనదీక్ష వద్దు, తిరిగి అయోధ్యకు విచ్చేయమని ఎంతగానో ప్రార్థించెను. నేను ఆ సమయమున పితృవాక్య పరిపాలన దక్షుడై వనవాస దీక్షకును బద్ధుడినయ్యున్న నేను అతని విజ్ఞప్తిని మన్నింపలేదు. ఇంకను వాత్సల్యమూర్తులైన కౌసల్యమాతను, తల్లి సుమిత్రాదేవి, కైకేయి జననిని, గురువులను, బంధుమిత్రులతో కూడిన పౌరులను త్వరగా దర్శింపవలనని నా మనస్సు ఉవ్విల్లూరుచున్నది. రాక్షసరాజా విభీషణ, వెంటనే విమానము సిద్ధపరచము. 14 సంవత్సరముల వనవాస దీక్ష పూర్తి అయిన తరువాత కూడా నేను ఇచట ఉండుట ఏ విధముగను సముచితము కాదు. ఉచితజ్ఞుడైన విభీషణ, నేను వెళ్ళుటకు అనుమతింపుము. నీవు ఈ విధముగా నాకు తోడ్పటు వల్ల నన్ను పూజించినట్లే. ఇందుకు ఏమాత్రము నీవు విచారించపడనవసరం లేదు అని శ్రీరాముడు పలికెను. శ్రీరాముని అభిలాషను అనుసరించి రాక్షసరాజైన విభీషణుడు వెంటనే పుష్పక విమానమును తీసుకుని మరలి వచ్చెను. ఆ విమానము బంగారు చిత్రములతో, వైడూర్యమణులతో పొదిగిన వేదికలతో వెలసిల్లుచుండెను. మండపములతో వ్యాప్తమై అంతటను స్వచ్ఛమైన వెండి వెలుగులతో విరాజిల్లుచుండెను. అది తెల్లని ధ్వజ పతాకములతో అలంకృతమై ఉండెను. బంగారు హార్యములతో, పసిడి పద్మములతో విభూషితమై ఉండెను. దాని కిటికీలు ముక్తామణుల మిలమిలతో, చిరుగంటల సవ్వడలతో ఆహ్లాదకరముగా ఉండెను. దానికి నలువైపులు గల ఘంటా తోరణములు మధుర స్వరములను గావించుచుండెను. మేరు శిఖారాకరములో ఉన్న ఆ పుష్పక విమానమును విశ్వకర్మ నిర్మించెను. వెండి బంగారముల వన్నెలను తలపంచుచు మనోహరముగా ఉన్న అందలి హార్మ్యములు దాని శోభలను ఇనుమడింపజేయుచుండెను. అందలి అడుగు భాగములన్నీయును స్ఫటిక చిత్రములతో వైడూర్యమయములైన ఆసనములతో విరాజిల్లుచుండెను. సంపన్నములైన అందలి ఆస్తరణములన్నీయును అమూల్యములు. శత్రు దుర్భేద్యమై మనోవేగముతో సాగిపోయిడి ఆ విమానమును ఆ సమీపను ఉంచి దానిని శ్రీరామునకు అర్పించి విభీషణుడు అచట నిలిచియుండెను. పువ్వులతో అలంకరించబడిన పుష్పక విమానమును చూపుచూ, స్వామి, ఇదిగో విమానము సిద్ధముగా ఉన్నది అని శ్రీరామునితో పలికెను. విభీషణుడు ఆ ప్రభువునకు సమీపం నిలిచి ఉండెను. పిమ్మట విభీషణుడు అంజలి ఘటించి మిక్కిలి వినయముతో, స్వామి, ఇంకనూ నేనేమి సహాయము చేయవలను అని సాదరముగా రఘురామునితో పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.